మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల్ ఔషాపూర్ గ్రామంలో ఉమామహేశ్వర దేవాలయంలో కొలువైన శ్రీ వెంకటేశ్వర స్వామికి తొలి ఏకాదశి పర్వదినాన సందర్భంగా స్వామివారికి సుగంధ ద్రవ్యాలు పంచామృత అభిషేక జరిపించారు. రిపీట్. పంచామృత అభిషేకము జరిపించిన ఆలయ చైర్మన్ పన్నాల మల్లారెడ్డి. ఈ సందర్భంగా మల్లారెడ్డి మాట్లాడుతూ సుమారు నాలుగు వందల ఏండ్ల చరిత్ర కలిగిన దేవాలయం అక్కన్న మాదన్న క్షేత్రంగా విరాజిల్లుతుంది. కోరిన కోరికలు తీర్చే స్వామి, కొంగు బంగారమై భక్తులు కోరికలు తీర్చే స్వామి మా గ్రామంలో వెలిసినందుకు మాకు సంతోషంగా ఉందని అన్నారు. హిందువుల తొలి పండుగ తొలి ఏకాదశి. ఈ పర్వదినంతోనే మన పండుగలు మొదలవుతాయి. తొలి ఏకాదశి విశేష స్థానం ఉంది. రిపీట్. తొలి ఏకాదశికి విశేష స్థానం ఉంది. దీన్ని శయనైకాదశి అని, హరివానరం అని, పేలాల పండుగ అని కూడా పిలుస్తారు. ఏడాదిలో ఇరవై నాలుగు ఏకాదశుల్లో వస్తాయి. వీటిలో ఆషాఢ శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశిగా పిలుస్తారు. పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణువు క్షీరసాగరంలో శేషతల్పంపై నాలుగు నెలల పాటు శయనిస్తాడు. ఏకాదశి పర్వదినాన ఆయన తిరిగి మేల్కొంటాడు. ఈ పూజా కార్యక్రమంలో జిల్లాల రాజశేఖర రెడ్డి దంపతులు, ఏనుగు లక్ష్మారెడ్డి, ఆలయ అర్చకులు సాకేత్ శర్మ, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
इधर देखना भाई, दोनों देखा।
इधर भी देखना अच्छा, ओरिजिनल रहना अच्छा।
గత నాలుగు వందల సంవత్సరాల క్రితము ఏర్పడబడ్డ అక్కన్న మాదాల అక్కన్న మాదన్న వాళ్ళు ఏర్పాటు చేసిన గుడి ఇది, పురాతనంది. అప్పటి నుంచి కూడా భక్తులు ఏది కోరుకున్నా కోరుకున్నా బంగారం అవుతుందని చెప్పేసి అందరూ నమ్మకము. మా చుట్టుముట్టు గ్రామాలలో కూడా
సో
మా
ఉమామహేశ్వర దేవాలయం.
ఉమామహేశ్వర స్వామి దేవాలయము అందరు రావాల్సిందిగా కోరుచు ప్రతి ఒక్కరు కూడా రావాల్సిందిగా కోరుతున్నాము.
అందరూ రావాల్సిందిగా ప్రతి ఒక్కరు కూడా
ఈ ఏకాదశి మంచి అలంకరణ చేసి అభిషేకం అలంకరణ చేయనిది లోకక్షేమం కోసం, గ్రామక్షేమం కోసం.
అభిషేకం అలంకరణ చేయడం జరిగింది లోకక్షేమం కొరకు.